మనకి సన్ ఎంత ఇంపార్టెంటో ప్లాంట్స్కి కూడా అంతే ఇంపార్టెంట్. ఒక లైవ్ ఎగ్జాంపుల్ చూపిస్తాను. కర్రీ లీవ్స్ ప్లాంట్ వింటర్లో చాలా తక్కువ గ్రోత్ ఉండేదన్నమాట. అదే సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎంత మంచిగా గ్రోత్ అవుతుందో, టచ్ వుడ్. Sweden లాంటి కోల్డ్ countries లో tropical plants పెంచడం అనేది అంత ఈజీ కాదు. వింటర్లో 6 మంత్స్ పెరిగినంత గ్రోత్ సమ్మర్లో 2 మంత్స్లోనే కనపడుతుంది. ఈ బచ్చలాకు చెట్టు మా ఫ్రెండ్ దగ్గర నుంచి వచ్చింది. తన దగ్గర నుంచి వచ్చినప్పుడు ఈ సైజ్ ఉండేది. ఇప్పుడు సమ్మర్లో ఎంత పెద్దగా అయిపోయిందో అసలు. సమ్మర్లో మనకి సన్లైట్ కూడా చాలా సేపు ఉంటుంది కదా, దానివల్ల గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇవి వచ్చి బచ్చలాకు సీడ్స్. ఎవరికన్నా కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసేసి ఎర్ర బచ్చలాకు. మేము తీసుకున్నప్పుడు ప్లాంట్ సైజ్ ఇంత ఉండేది. ఇప్పుడు ఎంత పెద్దగా అయిపోయిందో అసలు. ఇది మేము వద్దంటున్నా కూడా పెరుగుతూనే ఉంది. ఒకసారి ఖచ్చితంగా నేను కర్రీ ట్రై చేయాలి ఎట్లా వస్తుందో. బేసిక్గా మా హస్బెండ్కి ప్లాంట్స్ పెంచడం అనేది చాలా ఇష్టం అనమాట. సో దాని గ్రోత్ కోసము డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ట్రై చేస్తూనే ఉంటారు. మనం సర్వైవ్ అయ్యేకి ఫుడ్ ఎంత అవసరమో ప్లాంట్స్కి కూడా సన్ అంతే అవసరము. బీటల్ లీవ్స్ తెచ్చినప్పుడు ఇంత చిన్నగా ఉండేది ప్లాంట్. సో అది ఇప్పుడు ఇంత పెద్దగా అవ్వడానికి రీజన్ ఏంటంటే తను పడ్డ కష్టం అనమాట. చాలామంది ఫ్రెండ్స్ ఇంటికి వచ్చినప్పుడు బీటల్ లీవ్స్ ఇంత కోల్డ్ countries లో పెరగడం అనేది అంత ఈజీ కాదు, నువ్వు ఎలా చేసావు అని అడుగుతారు. బేసిక్గా ప్లాంట్స్ పెంచడము ఇష్టం ఉంటే సరిపోదు, అవి ఎలా పెరుగుతాయి ఏంటి అని రీసెర్చ్ చేయడము, సో దాని గ్రోత్ కోసం మనం డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ట్రై చేయడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సింపుల్గా చెప్పాలి అంటే ఓపిక ఎక్కువ ఉండాలి. సన్లైట్ అనేది లేకపోతే no energy and no growth. So it's all thanks to the sun, nature's ultimate power source. Thank you. See you in my next video. Bye.